ఓం శ్రీ పరమాత్మనే నమః. విభీషణుడు శ్రీలంకకు రాజుగా పట్టాభిషిక్తుడు అయిన తరువాత హనుమంతుడు సుగ్రీవుడు విభీషణునితో ఈ విధముగా పలికిరి. మిత్రమా, ఈ అపార జలముతో కూడిన ఈ సాగరమును దాటుట ఎట్లో మాకు తెలియకున్నది. ఇందు అనేకములైన జలాచరములుతో కూడి ఈ సముద్రము గంభీరముగా ఉన్నది. మనమంతా సైన్యములతో కూడి ఆవలి తీరమునకు చేరుట ఎట్లు? మీరు ఏదైనా ఉపాయమును చెప్పండి అని హనుమంతుడు సుగ్రీవుడు విభీషణుని కోరిన పిమ్మట విభీషణుడు, మిత్రులారా, రఘువంశ ప్రభువైన శ్రీరామచంద్రుడు ఈ సముద్రమును వేడుకొంటే తప్పకుండా ఆయన తోడ్పడగలడు. శ్రీరామచంద్ర ప్రభువు వంశము వారైన సగరుడు ఈ సాగరమును త్రవ్వించెను. కనుక రామకార్యమునకు ఈ సముద్రుడు తప్పక తోడ్పడగలడు. ఈ విధముగా సమయస్ఫూర్తితో విభీషణుడు తెలిపిన మాటలు విన్న సుగ్రీవుడు రామలక్ష్మణుల కడకు వెళ్ళి విభీషణుడు చేసిన సూచనలను ఆ ప్రభువునకు తెలియజేసెను. కార్యదక్షుడు మహాతేజస్వియగు రఘువరుడు విభీషణ సూచనలను విని సుగ్రీవునితో మరియు లక్ష్మణునితో, నాకు విభీషణుని ఆలోచనలు సమ్మతమైనవే, మీకు కూడా నచ్చినట్లేనా? మీరు కూడా ఆలోచించి నాకు తెలియజేయండి అని పలికెను. అంతటా సుగ్రీవ లక్ష్మణులిద్దరూ ఆ ప్రభువునకు అంజలి ఘటించి విభీషణుడు చెప్పిన మాటలు మిగుల ప్రయోజనకరములై ఉన్నవి, మాకును కూడా నచ్చినవి. ఈ సాగరముపై సేతువును ఇంద్రాది దేవతలకు కూడా నిర్మించుటకు అసాధ్యము. అందువలన మనము సముద్రుని ప్రార్థించుటయే ముఖ్య కర్తవ్యము. ఈ విధముగా లక్ష్మణ సుగ్రీవులు పలికిన పిమ్మట, అనగా అంటే మనము సేతువు నిర్మింపవలనన్నా ఈ జలములలో తిమింగలాది ప్రమాదకరమైన జంతువులు ఉన్నవి. అలాగే ఇంత భయంకరమైన సముద్రముపై మనము వంతెనను నిర్మింపవలనన్నా సముద్రుని యొక్క కృప లేకుండా, అతని యొక్క తోడ్పాటు లేకుండా నిర్మించడము కష్టము. అందువలన మీరు సముద్రుని వేడుకొంటే తప్పక మనము ఈ సాగరముపై వంతెనను నిర్మింపగలము అని లక్ష్మణ సుగ్రీవులు పలికెను. అప్పుడు శ్రీరాముడు సముద్ర తీరమున ఒక దర్భాసనంపై ఆసీనుడై సముద్రుని కొరకు తపస్సుట చేయుటకై కూర్చొనెను. ఇక్కడికి యుద్ధకాండము పంతొమ్మిదవ సర్గము సమాప్తమైంది. ఇరవయవ సర్గములో శార్దూలుడు అను ఒక రాక్షస వీరుడు సుగ్రీవుని ఆధీనములో ఉన్న వానర సైన్యమును చూచెను. అతడు రాక్షసరాజైన రావణుని యొక్క గూఢచారి. అతడు ఈ మహా సాగరము వలె కనబడుచున్న వానర సైన్యమును చూచి తొట్రుపాటుకు లోనై శీఘ్రముగా లంకకు చేరెను. ఆ లంకారాజుతో ఇట్లు పలికెను: మహారాజా, వానర వీరులతో భల్లూక యోధులతో కూడిన ఒక మహాసైన్యము లంక వైపునకు వచ్చుచున్నది. అపారమైన ఒక సముద్రము వలె కనబడుచున్నది. దశరథుని కుమారులైన రామలక్ష్మణులు సీతాదేవిని రక్షించుటకై ఇటు వచ్చుచున్నారు. వారు శ్రేష్టములైన ఆయుధములు పట్టి తేజోమూర్తులై ఉన్నారు. ఇప్పుడు ఆ మహా సాగరము వంటి వానర సైన్యము సముద్రము ఆవలి వైపు ఉన్నది. పది యోజనముల మేరకు వారు కిక్కిరిసి ఉన్నారు. మీరు వెంటనే నేను చెప్పిన మాటను విని దాని గురించి సమగ్రంగా తెలుసుకున్నటకు ప్రయత్నించవలెను. ఆ సైన్యము యొక్క తీరుతెన్నులను పూర్తిగా తెలుసుకొనవలెను. ఆ తరువాత మీరు ఉచిత రీతిలో సామధాన భేదోపాయములను నడుపవచ్చును. ఈ విధముగా ఆ రాక్షస గూఢచారి రావణునితో పలికెను. శార్దూలుని మాటలు విన్న ఆ రాజు వెంటనే ఆందోళనకు లోనయ్యెను. ఇక కార్యప్రయోజనములు సిద్ధించుటకై లోతుగా ఆలోచించుకొనెను. తరువాత అక్కడే ఉన్న శుకుడు అను రాక్షసునితో ఇలా పలికెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.